ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు మనతో ప్రేమతో మాట్లాడే తండ్రి. ఆయన ఆజ్ఞలు భారంగా కాక మన రక్షణకై ఇచ్చిన దీవెనలు. కాని ఆజ్ఞలను నిర్లక్ష్యం చేసినప్పుడు బైబిల్ ఏమి చెబుతుంది? దేవుడు ఒకే ఒక ఆజ్ఞ ఇచ్చాడు. కాని ఆదాము హవ్వ ఆ మాటను లెక్కచేయలేదు. పాపం లోకంలోకి ప్రవేశించింది. ఏదేను తోట కోల్పోయారు. దేవుని ఆజ్ఞను తృణీకరించడం ఎంత పెద్ద నష్టాన్ని తెచ్చిందో చూడండి. నోవా కాలంలో దేవుడు హెచ్చరించాడు, పశ్చాత్తాపానికి సమయమిచ్చాడు. కాని ప్రజలు వినలేదు. చివరికి ప్రకృతి ద్వారానే తీర్పు వచ్చింది.
సౌలు దేవుని ఆజ్ఞను పూర్తిగా పాటించలేదు. తనకు నచ్చిన విధంగా చేశాడు. ఫలితం, దేవుడు రాజ్యాన్ని తీసివేశాడు. అర్ధసత్యం కూడా అవిధేయతే. దేవుని ముందు అబద్ధం చాలా ప్రమాదకరం. అననీయ, సఫీరా మనుష్యులకు కాదు, పరిశుద్ధాత్మకే అబద్ధం చెప్పారు. క్షణాల్లో తీర్పు వచ్చింది. కాని ఇదే బైబిల్ చెబుతోంది, దేవుడు శిక్షించడానికే కాదు, రక్షించడానికే ముందుంటాడు. నీనెవే ప్రజలు పశ్చాత్తాపపడ్డారు. దేవుడు తీర్పును ఆపాడు. ఇది ఆయన హృదయం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన స్వరాన్ని వినితే హృదయాన్ని కఠినం చేయకండి. ఆజ్ఞలు శిక్షకై కాదు, జీవితానికి దారిచూపుతాయి. ప్రభువా, నీ ఆజ్ఞలను ప్రేమించే హృదయం మాకు దయచేయుము. ఆమేన్. దేవుని వాక్యం మీకు ఉపకరించితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. God bless you.